బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు విజయరత్నాలుగా మీరు కండి. మీరు విజయ ఆత్మలే. ఏ ఆత్మలైతే 100% బాపు యొక్క శ్రీమత ప్రమాణంగా, శ్రీమతానుసారంగా స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని పురుషార్థం చేస్తూ ఉంటారు, వారు ఇప్పుడు ఉన్న సమయంలో కూడా పురుషార్థిగానే భలే జ్ఞానం యొక్క అర్థము చేసుకొని, జ్ఞానమును అర్థం చేసుకొని పవర్ఫుల్గా అయితే, ఎప్పుడైతే అంతిమ లైట్ యొక్క అభ్యాసం అని చెప్పామో దానిపైన ఫుల్ అటెన్షన్ ఇచ్చి స్వయంలోని ప్రతి ఒక్క వస్తువుతోటి మీకు సంబంధించిన ప్రతి ఒక్క దానిపైన అనగా ఆత్మలపైన అతీతంగా ఉండి పురుషార్థం చేస్తూ ఉండండి. ఏ యొక్క పాత స్వభావ సంస్కారాలు వచ్చినా వాటిని ఒక్క సెకండ్లో బిందువు పెట్టి తమ సీట్లో సెట్ అయిపోండి. దీని కొరకు బాప్ తన పిల్లలకి విభిన్నమైనటువంటి ఉపాయాలను చెప్పారు. ఈ సమయంలో ఏ పిల్లలైతే స్వయం పైన ఫుల్ అటెన్షన్ పెట్టి సమర్థవంతమైన సంకల్పాలు, సమర్థవంతమైన వాక్కులోకి వస్తూ ఉంటారు, సంకల్పాలను చేస్తూ ఉంటారు, ఆ ఆత్మయే తమ సీట్లో సెట్ అవుతుంది. వారికి ఆ ప్రాక్టీస్ కొద్ది రోజుల నుంచి అయినప్పటికీ కూడా అటెన్షన్ తోటి సర్వప్రాప్తులు వారికి ప్రారంభమవుతాయి. పిల్లలు ఏ విధంగా ప్రాప్తులు లభించటం ప్రారంభమవుతూ ఉంటాయో, అనగా అటెన్షన్ పెట్టి బిందువును జోడింపజేస్తూ ఉంటారో, బిందు పెడుతూ ఉంటారో, పిల్లలైన మీకు అప్పుడు పురుషార్థం కూడా చాలా సహజమవుతుంది. అప్పుడప్పుడు కొద్దిగా అప్ అండ్ డౌన్ అయినా తేలికగానే పురుషార్థం చేయగలుగుతారు. కానీ 100% ప్రాప్తి అనగా సదైవ ప్రాప్తి కొరకు సీట్లో సెట్ అవ్వటం చాలా అవసరము. కేవలం విజయరత్నాలే తమ సీట్లో సెట్ కాగలుగుతారు. మిగతా వాళ్ళందరూ నెంబర్ వారీగానే. ఏ ఏ పిల్లలైతే స్వయం విజయరత్నాలుగా భావిస్తూ ఉంటారో వారు ఉన్నతమైన స్వమానంలో ఉంటారు. కర్మ వ్యవహారంలోకి వచ్చిన తమ సంకల్పాలు మరియు మాటపైన అటెన్షన్ పెట్టుకుంటారు. ఉన్నతమైన స్వమానంలో స్థిరంగా ఉండేటువంటి ఆత్మలే అన్య ఆత్మలను కూడా ఉన్నతమైన స్వమానం యొక్క స్థితిలో తీసుకొని వెళ్ళగలుగుతూ ఉంటారు. ఎవరైతే విజయ ఆత్మలుగా ఉంటారో వాళ్ళు స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని ఉన్నతమైన స్థితిలో ఉంటూ స్వయమును విజయరత్నాలుగా భావిస్తూ స్వమానం అనుసారంగా అటెన్షను బట్టి నెంబరు ఫిక్స్ అవుతూ ఉంటుంది. వారి యొక్క స్వమానం యొక్క సీట్లో సెట్ అవ్వటము అంటే ఉత్సాహ ఉల్లాసంలోకి రావటం అని. ఖుషి ఖుషీగా బాపు యొక్క శ్రీమత్ అనుసారంగా ముందుకు వెళ్ళిపోతూ పరమాత్మ బాపు యొక్క కార్యక్రమాన్ని సంపన్నం చేయటం. చివరికి మాల తయారు అవ్వనే అవుతుంది. మాలలో ఆత్మలందరూ కూడా ఎక్కడో అక్కడ డ్రామా అనుసారంగా ఒకే ప్రదేశంలో సంఘటిత రూపంలో కలుసుకోవటానికి నిమిత్తమయ్యే ఉన్నారు. బస్ పిల్లలు, మీరు నిశ్చయం పెట్టుకొని ధైర్యంగా నడుస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.